Hi founders, good morning. ముందుగా అందరికీ మన వాట్సాప్ గ్రూప్లో ఉన్న మెంబర్స్కు, మన ఛానల్ను ఫాలో అయ్యే సబ్స్క్రైబర్స్కు అందరికీ దీపావళి శుభాకాంక్షలు. జగతిని జాగృతం చేసే చైతన్య దీప్తుల శోభావళి, నరకాసురుడనే రాక్షసుని సంహరించిన మరుసటి రోజు అతడి పీడ వదిలిన ఆనందంలో ప్రజలు దీపావళి చేసుకుంటారని పురాణాలు చెబుతున్నాయి. అలాగే లంకలోని రావణుడిని సంహరించి శ్రీరాముడు సతీ సమేతంగా అయోధ్యకు తిరిగి వచ్చినప్పుడు కూడా ప్రజలు ఆనందోత్సవాల మధ్య దీపావళిని జరుపుకున్నారని రామాయణం చెప్తోంది. చీకటిని పారద్రోలుతూ వెలుగులు తెచ్చే పండుగగా, విజయానికి ప్రతీకగా దీపావళి పండుగను జరుపుకుంటారు. దీపమాలికల శోభతో వెలుగొందే గృహాంగణాలు, ఆనంద కోలాహలంతో వెల్లివిరిసే అవ్వల గోపాలం, నూతన వస్త్రాల రెపరెపలు, పిండి వంటల గమగమలు, బాణాసంచా చప్పుళ్ళు, ఈ దివ్య దీపావళి సోయగాలు. ఈ పండుగ ప్రతి ఏటా ఆశ్వయుజ అమావాస్య రోజున వస్తుంది. దీపావళి పండుగకు ముందు రోజు ఆశ్వయుజ బహుళ చతుర్దశి, దీన్ని నరక చతుర్దశిగా జరుపుకుంటాం. అదేవిధంగా ఈరోజు విజయానికి సంకేతంగా దీపావళి జరుపుకుంటున్నాం. కాబట్టి ఈ దీపావళితో ఫౌండర్స్ కష్టాలన్నీ తీరిపోయి అందరి జీవితాల్లో వెలుగులు రావాలని కోరుకుంటున్నాం. ఇంకా ఈ రోజున మరి ముఖ్యంగా తిరుపతి నుండి మన ఫౌండర్స్ మనోహర్ జయశంకర్ మరి నా కోసం తిరుమల లడ్లు పంపించడం జరిగింది. మరి ఈ రోజున మరి ఆ వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని నిజంగా అందుకున్నందుకు అదృష్టంగా భావిస్తున్నా. ముఖ్యంగా జమ్మలమడుగులో మునయ్య ద్వారా మేమైతే అందుకున్నాం. వాళ్ళ ముగ్గురికి నిజంగా హృదయపూర్వక అభినందనలు, మీ అభిమానంకు కృతజ్ఞతలు. ఎందుకంటే ఇంతకుముందు టెంపుల్లోకి వెళ్తే కానీ లడ్లు దొరకాలంటే కష్టంగా ఉంది. అలాంటిది మరి ఫౌండర్ మిత్రులు పంపించేందుకు ధన్యవాదాలు. అదేవిధంగా ఇప్పుడు కొత్త ప్లాట్ఫామ్, కొత్త దిశలో విక్టరీ విత్ యాష్లో మహిమాన్వితమైన క్షణాలను ఆస్వాదించేందుకు, ఆనందించేందుకు అందరం ఎదురు చూస్తూ ఉన్నాం. ఇది ఒక కొత్త దశ అని మేము బాగా అర్థం చేసుకున్నాం. అందులోకి ప్రవేశించిన తర్వాత మనం ఆ ప్లాట్ఫామ్ గురించి మరింత తెలుసుకోవాలి. అలాగే ఏఐ డిజిటల్ ఉత్పత్తులపై మనకు నేర్చుకోవడం, అవగాహన పొందడం మరియు అనుకూలంగా ముందుకు సాగడం అవసరం. ఇవన్నీ ఎంతో జాగ్రత్తగా ఆలోచించి నమ్మకంగా ఓర్పుగా ఎదురు చూస్తున్న మన ఫౌండర్ మెంబర్స్ కోసం మరి ఈ వచ్చే ఈ డిజిటల్ అంతా మరి రూపొందించబడుతున్నాయి. మనం ప్లాట్ఫామ్ ఎలా ఉంటుందో ఇప్పటివరకు మనకు తెలియకపోయినా ఖచ్చితంగా CEO గారు ఎంతో వినమ్ర స్వభావం గల వ్యక్తి. అతని ఆలోచన మానవతను ప్రపంచమంతటా అభివృద్ధి చేస్తున్నాడు. కాబట్టి మనం ఖచ్చితంగా యాష్ గారిని నమ్మాలి, విశ్వాసం పెట్టుకోవాలి.
ఒకసారి మనం ఈ కొత్త ఏఐ టెక్నాలజీని నేర్చుకొని దానిలో నైపుణ్యం సాధిస్తే మన కుటుంబం, స్నేహితులు, అలాగే IT విప్లవాన్ని ఆహ్వానించాలనుకునే ఎవరికైనా దీన్ని పరిచయం చేయగలం. ప్రపంచమంతటా మనం పయనించగలం. ఆ మహత్తర క్షణం కోసం మనందరం ఎదురు చూద్దాం. కొత్త ప్లాట్ఫామ్పై ప్రారంభించబడినప్పుడు దాన్ని ఆస్వాదించడానికి, ఆనందించడానికి డిజిటల్ టెక్నాలజీ ద్వారా జీవితంలో మంచి పనులు చేయడానికి సిద్ధమవుతున్నాం. మీ అందరికీ ఖచ్చితంగా మంచి రోజులు రాబోతున్నాయి అని కోరుకుంటూ, అదేవిధంగా ఇంకొక అప్డేట్ అండి. నిన్న సాయంత్రం జరిగిన మీటింగ్లో వచ్చిన విషయాలు చూడండి. ఇక్కడ శుభ సాయంత్రం, మీరు ఎక్కడున్నా మేము అప్లికేషన్ ద్వారా దీన్ని చేశాము, మేము వేచి ఉన్నాము, ఇప్పుడు అది పెద్ద తదుపరి దశ అవ్వబోతుంది. చూడండి, ఎల్సీ లీడర్లు ఇచ్చే క్లూలు బట్టి క్లియర్గా బ్యాక్ ఎండ్లో అన్నీ సిద్ధమై మన కోసం రాబోతున్నాయి అనేది మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. కేవైసీకి సమయం ఆసన్నమైంది. ఇది కూడా అందరు ఎదురు చూసే కేవైసీ ఎప్పుడా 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 అని. ఒకసారి కేవైసీ అయిపోయిన తర్వాత మనం ఏదైతే వ్యాలెట్లో ఎదురు చూస్తున్నామో అది క్లియర్గా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ కేవైసీ అనేది కంప్లీట్ అయితే ఖచ్చితంగా అందరికీ మరి ఏదైతే ఎదురు చూస్తున్నారో యాపిల్స్ అందే పరిస్థితి రాబోతుంది. నిజంగా ఆ 3 అక్షరాల పదం పెద్ద పాస్పోర్ట్ నింపడం లాంటిది. తెల్లవారుజామున 2 గంటలు ఇది బంగారు కీ, అది మీ విజయ ప్రవేశాన్ని తెరుస్తుంది. ఆ కేవైసీ అనేది మనం ఏదైతే గెలుస్తామో, ఏదైతే మనం కోరుకుంటున్నామో దాన్ని తెరవడానికి ఇది ఒక బంగారు కీ అని చెప్తా ఉన్నారు. కాబట్టి దాన్ని సున్నితంగా చేద్దాం. అంటే కేవైసీని చాలా జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. సరళంగా, నిజాయితీ, ఒక వ్యక్తి ఒక పేరు. ఇక్కడ క్లియర్గా మనకు ఎన్ని ఐడీలు ఉన్నా ఒక వ్యక్తిగానే, ఒక పేరుగానే, ఒక ఐడిగానే తీసుకుంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ దానికి జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మరి ఏదైతే మనకు పాపప్ మెసేజ్ వస్తుంది అనుకుంటున్నామో అది క్లియర్గా రాబోతుంది. అందులో మంచి వివరాలు ఉండబోతున్నాయి. వాస్తవంగా ఏదైతే ప్రీమియర్ ఫౌండర్స్ గురించి అంటున్నారో వాళ్ళ డీటెయిల్స్, తర్వాత వాళ్ళకు ఆ రిజిస్ట్రేషన్ లింకులు వాళ్ళు కంప్లీట్ చేసుకున్న తర్వాత వచ్చే రెఫరల్ లింకులు, తర్వాత ఇతరుల మెంబర్లకు ఆ రెఫరల్ లింక్ ద్వారా వెళ్ళడం, ఈ విధంగా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ జరగబోతుంది. అదేవిధంగా అందరూ రిజిస్ట్రేషన్ పే తర్వాత వచ్చే లింకుల తర్వాత ప్రతి ఒక్కరు ఆ నిర్ధారణ, నిజమైన వ్యక్తిగా నిర్ధారణ కావడానికి కేవైసీ ప్రతి ఒక్కరూ చేసుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడైతే కేవైసీ కంప్లీట్ అవుతుందో ఆ వ్యాలెట్ గ్రీన్ అవుతుందన్నమాట. ఈ విధంగా అన్ని విషయాలు అతి దగ్గరలో ఉన్నాయి. యాష్ గారు అక్టోబర్లో చాలా మంచి విషయాలు రాబోతున్నాయి అన్నట్టు క్లియర్గా మనకు చెప్పడం జరిగింది. సో దానికి తగినట్టే బ్యాక్ ఎండ్లో ఏదైతే వర్క్స్ పెండింగ్ ఉన్నాయో అవన్నీ జరగబోతున్నాయి.
ఇప్పటికి కూడా నెగిటివ్ ఆలోచన, నెగిటివ్ మైండ్ సెట్, నెగిటివ్ మాటలు మాట్లాడే వాళ్ళు ఇప్పటికి కూడా ఉన్నారు. సో ఏదేమైనా ఈ చెడును పారదోలి ఆ వెలుగు నింపేదే దీపావళి కాబట్టి ఖచ్చితంగా అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ మాటలు కాదని, కంపెనీ ఖచ్చితంగా క్లియర్గా దగ్గరలో రాబోతుందని, ఫౌండర్ల ఆర్థిక కష్టాలు అన్నీ నెరవేరుతున్నాయని నిజంగా ఈ దీపావళి పండగ రోజు తెలియజేస్తూ ఉన్నాం. దీపావళి తర్వాత ఖచ్చితంగా ప్రతి ఫౌండరు ఆర్థికంగా సంతోషంగా ఉండాలని, ఉంటారని కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం డియర్ ఫౌండర్స్. అంతవరకు అందరికీ సెలవు. Thank you.